పరిశుభ్రత జీవితంలో భాగం కావాలి. పారిశుద్ధ్య కార్మికులకు అవార్డులు అందించిన bheemili ఎమ్మెల్యే గంటా. జీవితంలో పరిశుభ్రత ఒక భాగం కావాలని bheemili ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. స్వచ్ఛ భారత్ దివస్ సందర్భంగా కాపులుప్పాడ డంపింగ్ యార్డ్ దగ్గర ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. పరిసరాల పరిశుభ్రతపై విద్యార్థులకు చిన్నతనం నుంచి అవగాహన కల్పించాలని, వారానికి కనీసం 3 క్లాసులు బోధించేలా చూడాలని సూచించారు. నగరాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో పారిశుద్ధ్య కార్మికుల సేవలు ప్రశంసనీయమన్నారు. ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా విజయవాడ వరదల్లో పనిచేసిన జీవీఎంసీ సిబ్బందిని రియల్ హీరోలుగా అభివర్ణించారు. ప్రధాని మోడీ పుట్టినరోజు నుంచి మహాత్మా గాంధీ జయంతి వరకు 15 రోజుల పాటు విజయవంతంగా స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాన్ని నిర్వహించిన జీవీఎంసీ అధికారులను అభినందించారు. చెత్త పన్ను వసూలు చేయాలని వైసీపీ ప్రభుత్వం తీసుకున్న చెత్త నిర్ణయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రద్దు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. డంపింగ్ యార్డ్ పరిసరాల్లోని ప్రజలను ఒప్పించి రాష్ట్రంలో మొదటిసారిగా వేస్ట్ టు వెల్త్ ప్రాజెక్టును visakha లో ఏర్పాటు చేశామని వివరించారు. జపాన్ వంటి అభివృద్ధి చెందిన దేశాల్లో 60 నుండి 70 అంతస్తుల భవనాల మధ్య డంపింగ్ యార్డులు ఉన్నప్పటికీ ఎలాంటి దుర్వాసన రాకుండా జాగ్రత్తలు తీసుకుంటారని పేర్కొన్నారు. visakha డంపింగ్ యార్డులో ఇంకా చెత్త వాసన వస్తుందని, ఈ సమస్యను అధిగమించడానికి అభివృద్ధి చెందిన దేశాలు అనుసరిస్తున్న విధానాన్ని ఇక్కడ అమలు చేయాలని జిందాల్ యాజమాన్యాన్ని కోరారు. డంపింగ్ యార్డ్ నిర్వహణను కేవలం లాభాపేక్షతోనే కాకుండా సామాజిక బాధ్యతగా చూడాలన్నారు. కాలుష్యాన్ని తగ్గించడానికి 2000 మొక్కలు నాటితే సరిపోదని, ఈ ప్రాంతంలో 2 లక్షల మొక్కలను పెంచాలని చెప్పారు. visakha స్టీల్ ప్లాంట్ కాలుష్యాన్ని తగ్గించేలా భారీగా చేపట్టిన మొక్కల పెంపకం వల్ల నగరం కంటే అక్కడ 2 నుంచి 3 డిగ్రీల ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుందని గుర్తు చేశారు. visakha కు వలస వస్తున్న వారిలో 80% మంది bheemili నియోజకవర్గం పరిధిలోనే ఆవాసం ఏర్పాటు చేసుకుంటున్నారని చెప్పారు. మాస్టర్ ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్లకపోతే ఈ ప్రాంతం ముంబైలోని ధారావిలా మారే ప్రమాదం ఉందని హెచ్చరించారు. bheemili సమగ్ర అభివృద్ధికి జిల్లా కలెక్టర్ నేతృత్వంలో తొందరలోనే సమావేశం కానున్నట్లు తెలిపారు. స్వచ్ఛ సర్వేక్షణలో visakha మొదటి స్థానాన్ని సాధించాలన్నారు. అనంతరం పలువురు పారిశుద్ధ్య కార్మికులకు అవార్డులు అందించారు. కార్యక్రమంలో జిల్లా collector Harendhira Prasad, mayor Golagani Hari Venkatakumari, zonal commissioner Simhachala Naidu, floor leader Peela Srinivasarao, Molli Hemalatha, Ganta Nookaraju, Gadu Chinnikumari, Molli Lakshmanarao, Kandula Nagaraju, Gopi Apparao, Sombabu, Appalaraju తదితరులు పాల్గొన్నారు.
మీ అందరితో ఈ కార్యక్రమం భాగస్వామ్యంలో అయినందుకు మేమందరం సంతోషంగా భావిస్తున్నాము. అంతేకాదు, సెంట్రల్ గవర్నమెంట్ 2014లో 2017 నుంచి మనం స్వచ్ఛతా హీ సేవ, దాంట్లో భాగంగానే మన ఈ కార్యక్రమాలు ప్రతి వార్డు కూడా క్లీన్గా ఉండాలి, అన్ని కూడా క్లీన్గా ఉండాలి, ఈ ప్లాస్టిక్ని నీరు కూడా నీట్గా ఉండాలి. అంతేకాక కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా.
అడ్వకసీ ప్రోగ్రామ్స్ మనం చాలా చేసాము. ఉదాహరణకి మనము ప్రారంభించిన రోజే బీచ్ క్లీన్లీనెస్ డ్రైవ్ చెకప్ చేయడం జరిగింది. దాంతో పాటు ఎన్నో కార్యక్రమాలు గత 14 రోజులు మనం చేపట్టాము. దాని ద్వారా రాష్ట్రంలోనే మంచి కార్పొరేషన్గా మనము ఈరోజు గుర్తింపు పొందడం జరిగింది. దీనికి ముఖ్య కారణం, ప్రధాన కారణం మీ యొక్క కృషియే. ఇక్కడ ఉన్న సఫాయి మిత్రుల యొక్క కృషి వల్లే ఇది మనము సాధించగలిగాము. ఇంతే కాకుండా స్వచ్ఛ సర్వేక్షణలో దేశవ్యాప్తంగా మన 4వ స్థానం రీచ్ అయ్యామంటే కేవలం ఇక్కడ ఉన్న మన శానిటేషన్ వర్కర్స్, శానిటేషన్ సూపర్వైజర్స్ వాళ్ళ యొక్క డే అండ్ నైట్ ఎఫర్ట్ వల్ల అని నేను గర్వంగా చెప్పగలుగుతాను. ఇంతే కాకుండా ఈ 4తో ఆగిపోకుండా మనం అందరూ కూడా దేశంలోనే ఉన్నత స్థానానికి రీచ్ అవ్వడానికి కృషి చేయాలని సభాముఖంగా అందరినీ కూడా కోరుతున్నాను. ఈ స్వచ్ఛతకి భాగీదారి మాత్రం కాకుండా సంపూర్ణ స్వచ్ఛత అని అన్ని చోట్ల, ఎస్పెషలీ ఎక్కడ ఎక్కువ గార్బేజ్ కానీ సూవేజ్ కానీ అక్యుములేట్ అయి ఉందో వాటిని ఐడెంటిఫై చేసి క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్గా వాటిని గుర్తించి వాటిని అన్నింటినీ కూడా మనం శుభ్రం చేసాము గత 14 రోజుల్లో. ఇది ఇక్కడతో ఆగిపోకుండా ప్రతి వార్డ్లో, ఇక్కడ పంచాయతీ నుంచి కూడా కొంతమంది సిబ్బంది ఉన్నారు. సో ప్రతి పంచాయతీలో కూడా ఇలాంటి క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ని మనం ఐడెంటిఫై చేసి రాబోయే మార్చ్ 2025 లోపల ఎక్కడ ఇలాంటిది ఉండకుండా, ఇలాంటి క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ జిల్లాల్లోనే ఎక్కడ ఉండకుండా మనం చేయాలని ఇక్కడ మనం అందరూ కూడా సంకల్పం చేయాల్సిన అవసరం ఉంది. మన జిల్లాని ఒక స్వచ్ఛత వైజాగ్గా, స్వచ్ఛతమైన జిల్లాగా మార్చడానికి మీ అందరూ ఒక సహకారం, కృషి అవసరం ఉంది. Then సంపూర్ణ స్వచ్ఛతవే కాకుండా సఫాయి మిత్రుల యొక్క హెల్త్ కోసం, వాళ్ళ యొక్క వెల్ఫేర్ కోసం కూడా మనం క్యాంప్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా హెల్త్ స్క్రీనింగ్ కూడా ఈ 14 రోజులు మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది హెల్త్ క్యాంప్ కూడా కొనసాగుతుంది. మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క శానిటేషన్ వర్కర్ పూర్తిగా వాళ్ళ ఒక హెల్త్ చెకప్ కంప్లీట్ అయ్యేదాకా ఈ హెల్త్ క్యాంప్స్ కూడా కొనసాగిస్తామని సభముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఎక్కడికైతే వాళ్ళు ప్రైమరీ స్క్రీనింగ్లో ఇబ్బందులు మనము కనిపెడితే వాళ్ళకు తగు ట్రీట్మెంట్ సెకండరీ అండ్ టెర్షరీ హాస్పిటల్స్లో చేపట్టే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఇది మనము ఈ గత 2 వారాల్లో మనము చేపట్టిన కార్యక్రమాలు. సో ఇంతే కాకుండా మనం ఇంటింటికి వెళ్ళి డోర్ స్టెప్లో గార్బేజ్ కలెక్షన్ అనేది చేయాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా విలేజెస్లో దీన్ని పూర్తి స్థాయిలో అమలు పరచాల్సిన అవసరం ఉంది. దానికి కావాల్సిన చర్యలు కూడా రాబోయే రోజుల్లో ప్రజాప్రతినిధుల ఒక ఆదేశాల మేరకు వాళ్ళతో సమన్వయమై మనము చేయడం జరుగుతుంది. ఈ క్లీన్లీనెస్ వల్ల వాళ్ళకు ఇంతే కాకుండా మన దగ్గర ఎన్నో మంచి కార్యక్రమాలు మనము చేపట్టబోతున్నాము. ఈరోజు కూడా దాదాపు 2000 మొక్కలు మనం నాటడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు ఈ వాతావరణంని శుభ్రంగా పెట్టుకోవడానికి మనము క్లీన్లీనెస్ డ్రైవ్తో పాటు ట్రీ ప్లాంటేషన్ డ్రైవ్ కూడా మనము చేపడుతున్నాము. వనం మనం కార్యక్రమం కింద మన జిల్లాలో 3 లక్షల పైచిలకు మొక్కలు రాబోయే నవంబర్ నాటికి మనము పూర్తి చేయడం జరుగుతుంది. సో దానికి ఒక చిన్న ఉదాహరణ ఈరోజు చేసిన ఈ చిన్న ప్లాంటేషన్ డ్రైవ్. ఇక్కడ మాత్రం కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా మనము ఈ మొక్కలు అనేది నాటడం జరుగుతుంది. Then Safai మిత్రాలు బాగుంటేనే సమాజం బాగుంటుంది. మీరందరూ సంతోషంగా ఉంటేనే ప్రతి ఇంట్లో కూడా ఒక వెలుగు వస్తుందని మేము గట్టిగా నమ్ముతున్నాము. సో మీ యొక్క వెల్ఫేర్ మీద కూడా ఈ గవర్నమెంట్ దృష్టి సాధిస్తుందని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు మన ప్రజాప్రతినిధుల ఒక సమన్వయంతో ఇంకా మంచి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో చేపడతామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన జీవీఎంసీ అథారిటీస్ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
దైనందిన కార్యక్రమాల్లో ఒక పార్ట్ అండ్ పార్సల్ లాగా తయారైనప్పుడే దీనికి ఒక ఫుల్నెస్ వస్తుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. మామూలుగా పెద్దలు చెప్తారు, క్లీన్లీనెస్ is next to godliness అని. ఎక్కడైతే ఈ పరిశుభ్రత అవన్నీ ఉంటాయో అక్కడ భగవంతుడు కూడా ఉంటాడని చెప్పని.
మహాత్మా గాంధీ గారి దగ్గర నుంచి మన ప్రీతం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దాకా కూడా ఈ పచ్చదనం కానీ పరిశుభ్రతకు కానీ ఎలాంటి ప్రాధాన్యత ఇచ్చారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు అయితే ముఖ్యమంత్రిగా ఇంతకు ముందు ఉన్నప్పుడు దీనికోసం ప్రత్యేకంగా ప్రోగ్రామ్స్ కూడా మనం ఆ రోజు చేసుకున్నాం. వేలాది మొక్కలు నాటడం కూడా కార్యక్రమం చేపట్టేవాళ్ళం. మీ అందరూ కూడా గుర్తుండి ఉంటుంది, ఏదైతే ఇక్కడ మనకి ఈ రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో కైలాసగిరి ఎక్కడైతే మనకి ఫారెస్ట్ ఏరియా ఉందో ఆ ఫారెస్ట్ ఏరియాలో ఈ హెలికాప్టర్ ద్వారా కూడా ఏరియల్ సీడింగు చేశాం. అంటే సీడ్ బాల్స్ అని తయారు చేసి మొత్తం ఎక్కడంటే ఫారెస్ట్ లాంటి అవకాశం ఉంటుందో అటువంటి చోట్ల కూడా మనం అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసి మొత్తం అడవులు పెరగడానికి ఎట్లా స్కోప్ ఇచ్చామో అన్నీ మీకు గుర్తుంటుంది. అంతేకాకుండా ప్రతి అధికారి కూడా అలాగే ప్రతి ప్రజాప్రతినిధి కూడా ఖచ్చితంగా ఈ ప్రోగ్రాంలో పాల్గొనేట్టుగా కార్యక్రమాలు చేయటం, పాల్గొన్న వాళ్ళకి అలాగే అవార్డులు ఇవ్వటం, వాళ్ళకు కొన్ని ఇన్సెంటివ్స్ ఇవ్వటం, వాటితో పాటు ప్రధానంగా పిల్లలు ఎవరైతే చదువుకున్న పిల్లలు ఉన్నారో వాళ్ళకు కూడా కరికులంలో దీని ఒక భాగం చేసి వారంలో ఒక రోజు ఖచ్చితంగా 1 అవర్ 2 అవర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్టు కూడా ఆ రోజుల్లో మనం చేయడం జరిగింది. అంటే ఎందుకు చెప్తా ఉన్నానంటే ప్రభుత్వం ఏదో ఒక మొక్కుబడి తంతు కాకుండా దీన్ని ఒక కల్టివేట్ చేసి ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ జీవన విధానంలో ఒక భాగంగా చేయడం కోసమే. ఆల్రెడీ అమ్మా టాప్ 3 కాదు, మన టార్గెట్ నెంబర్ 1. దేశంలోనే విశాఖపట్నం నెంబర్ 1 ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే అవకాశం మనకు చేసుకుంటే. గతంలో ఒకప్పుడు విశాఖపట్నం నెంబర్ 1గా ఉండింది, నెంబర్ 2 కూడా వచ్చింది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ పూణేనో లేకపోతే ఇంకోటో కూడా కొన్ని పారామీటర్స్లో ముందుకెళ్ళటం వల్ల మనకు జరగబడిపోయాం. మళ్ళీ ఆ పాత గ్లోరీ రావాలి, మళ్ళీ విశాఖపట్నం నెంబర్ 1గా దేశంలోనే ఒక చరిత్రకి ఎక్కే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలి. మనకి కమిటెడ్గా పనిచేసే బ్రహ్మాండమైన హీరోలు ఉన్నారు, వీళ్ళంతా కూడా రియల్ హీరోస్ వాళ్ళు, అటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ పరిశుభ్రత దానికోసం వాళ్ళు పెట్టే శ్రమ చూస్తూ ఉంటే ఒక్కోసారి నాకు అనిపిస్తూ ఉంటుంది, మనకి కార్గిల్ వార్లో ఎవరైతే సిపాయిలు ఉంటారో వాళ్ళతో పాటు పోటీ పడుతున్న వీరులుగా వీళ్ళు మనం చెప్పుకోవచ్చు. మనకి ఎన్ని వేల రూపాయలు జీతం వచ్చు, ఒక్క 5 నిమిషాలు మనం ఆ పరిసరాల్లో ఆ ప్రాంతాల్లో మనం పనిచేయాలని మనకి ఇబ్బంది అవుతా ఉంది. అటువంటిది వాళ్ళు ప్రాణం పోతున్నా సరే వాళ్ళ డ్యూటీలో నిర్లక్ష్యం చేయకుండా వాళ్ళు చేస్తున్న దానికి వాళ్ళకి రియల్గా హ్యాట్స్ ఆఫ్, వాళ్ళు రియల్ హీరోస్ అని చెప్పని వాళ్ళకి తెలియజేసుకుంటూ, మొన్న విజయవాడ ఫ్లడ్స్ వచ్చాయి చూసాం మనం. ముఖ్యమంత్రి గారు కూడా మళ్ళీ నీళ్ళలో దిగి మరి ఎటువంటి విధంగా ఆ రోజు రీహాబిలిటేషన్లు తర్వాత మిగతా ఎన్ని రిలీఫ్లు చేశారో చూసాం. అందులో కూడా విశాఖపట్నం నుంచి వెళ్ళిన వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేశారని మున్సిపల్ మినిస్టర్ గారు కూడా ప్రత్యేకంగా కితాబిస్తా ఉన్నారు. ప్రత్యేకంగా కార్పొరేషన్ సిబ్బంది కూడా దీనికి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ ఏదైతే ఈ 15 రోజుల పాటు చేసిన కార్యక్రమాన్ని ఇట్లాగా 15 రోజుల పాటు, నెల రోజుల పాటు కాకుండా మన దైనందిన జీవితంలో భాగంగా నిత్యం కూడా చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ, గతంలో నేను విద్యాశాఖ మంత్రిగా ఉండగా పిల్లలకి ఆ రోజు ఒకటే చెప్పేవాడిని, వాళ్ళ పుట్టినరోజు ప్రతి స్టూడెంట్ 1వ క్లాస్ నుంచి ఒక 10th class వరకు స్కూల్స్లో పిల్లల పుట్టినరోజు ఏదైతే ఉంటుందో వాళ్ళ పుట్టినరోజు పేరెంట్స్ని ఒకటే రిక్వెస్ట్ చేయమని కోరాను. వాళ్ళు ఎలాగైతే పుట్టినరోజు చాక్లెట్లు పంచుకోవటం, కేక్ కట్ చేసుకోవటం, లేకపోతే డిన్నర్ పెట్టుకోవటం, పార్టీ పెట్టుకోవడం చేసుకుంటారు. వీటన్నిటితో పాటు ఒక మొక్క వాళ్ళ పుట్టినరోజుకు ఒక మొక్క నాటితే ఈరోజు కొన్ని లక్షల మంది పిల్లలు మన దగ్గర ఉన్నారు. అంటే సంవత్సరానికి అన్ని లక్షల మొక్కలు నాటుతారు. ప్రతి సంవత్సరం పిల్లలే ఆ అన్ని లక్షల మొక్కలు నాటుతూ ఉంటే ఆ పిల్లవాడితో పాటు ఆ మొక్క కూడా పెరుగుతుంటుంది. ఈ వాతావరణం ఉండే విధంగా ఇవన్నీ చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పినప్పుడు మనందరం కూడా అంగీకరించి దీన్ని ఇక్కడ మనం పెట్టడానికి ఒప్పుకున్నాం. రోజు వందలాది లారీల్లో చెత్త ఏదైతే 20 లక్షల మంది జనాభా మొత్తం నా కార్పొరేషన్ పరిధిలో ఉంటే మరి వచ్చే చెత్త టన్నుల కొద్దీ చెత్తని ఈరోజు లారీల ద్వారా, అది తడి చెత్త కావచ్చు, పొడి చెత్త కావచ్చు, ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ వేస్తూ ఉంటే కూడా ప్రజలు దీన్ని ఆమోదించారు, దీన్ని యాక్సెప్ట్ చేశారంటే దాన్ని ఏ విధంగా చేస్తా ఉన్నారనేది కూడా ఒక్కసారి మనం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ కలెక్టర్ గారు కూడా ఉన్నారు. యాక్చువల్గా మనకి కమిషనర్ గారు కూడా రావాల్సింది. ఈ అవార్డులో ఏదైతే మనకి కార్పొరేషన్ అవార్డు వస్తే తీసుకోవడం కోసం సడన్గా ఆయన విజయవాడ వెళ్ళటం వల్ల రాలేకపోయారు. మేయర్ గారు ఉన్నారు, కార్పొరేటర్ ఉన్నారు కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాను, ఇప్పుడు కూడా ఇంకా మనం కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నా ఉద్దేశం మొన్న మన మినిస్టర్ గారు వచ్చినప్పుడు ఈ ప్లాంట్ విజిట్ పెట్టించాం, ఫస్ట్ విజిట్ అయింది. పెట్టినప్పుడు కమిషనర్ గారు అందరితో కూడా ఆ రోజు చెప్పడం జరిగింది, ఏదైతే ఇప్పుడు మనం చేస్తా ఉన్నామో ఇది ఓకే, బాగానే ఉందని అనుకోవచ్చు, కానీ నాట్ 100%. ఇది ఇంకా కూడా కొన్ని కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఒకటి చేపట్టారు. ఒక 2000 మొక్కలు నాటుతున్నాం అని చెప్పారు ఇప్పుడే సోమనారాయణ గారు. 2000 మొక్కలు కాదు, నేను కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాను, ఎందుకంటే ఆయనే స్పెషల్ ఆఫీసర్ కూడా కార్పొరేషన్కి. 2000 కాదు, 20,000 కాదు, లక్షల్లో మొక్కలు నాటితే తప్ప దీన్ని మనం అనుకున్న లక్ష్యాలు మనం చేరలేం. మీకు గుర్తుండి ఉంటుంది అందరూ కూడా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నేను ఎప్పుడు కూడా ఎగ్జాంపుల్గా కోట్ చేస్తూ ఉంటాను. స్టీల్ ప్లాంట్లో 3 బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటాయి. అంటే మనం ఊహించినంత టెంపరేచర్ అక్కడ బ్లాస్ట్ ఫర్నేస్లో వస్తూ ఉంటుంది. అలాగే ఓ పక్క ఈ కోలు, ఐరన్ ఓరు, మిగతా మెటీరియల్ అంతా కన్జంప్షన్ వాడినప్పుడు స్లాగు, ఫ్లై యాష్, ఇట్లా రకరకాల మెటీరియల్ వచ్చి అక్కడ పొల్యూషను లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇవన్నీ కూడా వస్తాయని చెప్పినది పబ్లిక్ అనుకుంటా ఉంటారు. కానీ ఆ రోజు ఆ స్టీల్ ప్లాంట్ స్టార్టింగ్ ముందే వాళ్ళు ముందు మొక్కలు నాటడం పెద్ద ఎత్తున ఒక ఉద్యమ రూపంలో చేపట్టారు. లక్షలాది మొక్కలు నాటారు. మొక్కలు నాటిన తర్వాత అది ఒక
Okay okay.
ఒక చక్కటి కార్యక్రమం. ఎందుకు చక్కటి కార్యక్రమం అంటున్నానంటే, మనం నిత్యం అనేక రకాల ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాం. కానీ మన అందరి మనసుకి దగ్గరైన కార్యక్రమం ఇది. అటువంటి ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు జీవీఎంసీ, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలు కలెక్టర్ గారికి, అలాగే గౌరవ మేయర్ గారికి, ఫ్లోర్ లీడరు శ్రీనివాస్ గారికి, ఇతర కార్పొరేటర్లు, అధికారులు, అనధికారులు, ముఖ్యంగా కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న సోదరులు, సోదరిమణులు అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడే మనం మాట్లాడిన పెద్దలు చెప్పారు దీని ప్రాధాన్యత ఏంటి, ఎందుకు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం, ఇవన్నీ కూడా వివరంగా. మన ప్రీతం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు పోయిన నెల 17వ తారీఖున ఈ కార్యక్రమం మొదలుపెట్టి ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి రోజు ఈ కార్యక్రమం ముగింపు చేసుకుంటా ఉన్నాం. మొత్తం 15 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున చేసుకోవడం జరిగింది. మనం ఆ రోజు కూడా సాగర్ నగర్ దగ్గర బీచ్లో ఆ బీచ్ క్లీనింగ్ ప్రోగ్రాంలో పాల్గొని ఎవరైతే పారిశుద్ధ కార్మికులు వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళకి మనం ఆ రోజు అవార్డులు, సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా మనం చెప్పుకున్నాం, ఏదైతే ఈ కార్యక్రమాలు ఉన్నాయో ఇదేదో ఒక వ్యక్తి పుట్టినరోజుకో లేదు ప్రభుత్వం ఒక స్వచ్ఛతా దినం అని చెప్పారు కాబట్టి ఆ రోజు, లేకపోతే ఏదో ఒక అకేషన్కో చేసుకునే కార్యక్రమాలు కాదు. ఇది మనిషి జీవన విధానంలో ఒక భాగం కావాలి. మనం నిత్యం ఒక చేసే కార్యక్రమాల్లో ఇది ఒక భాగం కావాలి. మనం